లేదా అందుబాటులో ఉండటం నెంబర్ వన్.
హ్మ్.
విద్యా వైద్యం ఉచితంగా ఉండటం.
హ్మ్.
అదే సందర్భంలో ప్రజలకు సంబంధించి ఒత్తిడి లేనటువంటి వ్యవస్థ.
హ్మ్.
పోలీస్ వ్యవస్థ ఎప్పుడైతే ఇలాగ మనుషుల చేతిలో ఉంటుందో, రాజకీయ నాయకుల చేతిలో ఉంటుందో, పోలీస్ జ్యుడిషియరీ ఈ ఇద్దరూ కనుక బాధ్యతగా లేకపోతే సమాజం మొత్తం సర్వనాశనం అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకడు ఒక అమ్మాయిని వేధించాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు అమ్మాయి కంప్లైంట్ ఇస్తే అక్కడ ఉన్నటువంటి ఈ తాబేదారు గాడు వచ్చి అమ్మాయి వీడి బట్ట కనుగొట్టిందంటండి, దాన్నే తిట్టండి రెండు అంటే పోలీస్ ఆఫీసరు అతని ఉద్యోగం కోసం ఈ అమ్మాయిని తిడితే పరిస్థితి ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు పొద్దున ఇంకొక అమ్మాయిలు కంప్లైంట్ వెళ్ళగలదా? వీడు ఆగుతాడా రేపు పొద్దున?
అంతే కదా! హ్మ్.
లేదు. ఒక ఇద్దరి మధ్యన కష్టం వచ్చింది, పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు వన్ సైడెడ్గా ఒక పక్కన శానం న్యాయం చేస్తుంటే ఒకడు ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఓ పది లక్షల రూపాయలు ఒక డబ్బులు ఇవ్వాలి, వాడి దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ ఇవ్వను పో నీకు దిక్కున్న చోట చెప్పుకో అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చినప్పుడు వాడిని బెదిరించు అని, ఏది డబ్బులు నా డబ్బులు నాకు ఇయ్యి అని అడిగినోడిని బెదిరించు అని కనుక ఒక నాయకుడు ఓ యాభై వేలు తీసుకుని పోలీసులకు ఓ పాతిక వేలు ఇచ్చి చెప్పించాడు అనుకోండి, నువ్వు కోర్టుకి వెళ్ళాలి కానీ వాడి దగ్గరికి అడగడానికి వీల్లేదని, ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుంది?
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇంకా నమ్మకం ఎక్కడ ఉంటుంది వ్యవస్థ?
హ్మ్.
ఇక భవిష్యత్తు ఏముంటుంది?
అవును.
జ్యుడిషియరీలో మనం కోరుకున్నటువంటి జస్టిస్ జరగకపోతే ఇంకేం జరుగుతుంది?
హ్మ్. హ్మ్.
ఈ రెండిటి పరిణామ క్రమం ఏమవుతుందంటే మళ్ళీ పాతకాలపు రౌడీ రాజ్యం, పాతకాలపు గూండా రాజ్యం, పాతకాలపు అన్యాయం మళ్ళీ లైన్లోకి వస్తాయి.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే ఆల్రెడీ స్టార్ట్ అయింది, పీక్ స్టేజ్లోకి వెళ్తోంది.
హ్మ్. హ్మ్. ఫైనల్‌గా ఆయనన్నది చట్టసభల్లో బూతులు మాట్లాడే నాయకులు ఎక్కువైపోయారు. ఓన్లీ అసెంబ్లీలోనే కాదు.